కొత్తగా వైసీపీ ప్రభుత్వంలో చేరిన పోతిన వెంకట మహేష్ అదే పనిగా కూటమిపై అవాస్తవాలు ప్రచారం చేసే పని పెట్టుకున్నారని జనసేన పార్టీ నాయకురాలు 42వ డివిజన్ అధ్యక్షురాలు తిరుపతి అనూష ఎద్దేవా చేశారు. బుధవారం సితారా సెంటర్లో తన కార్యాలయంలో ఆమె మీడియాతో మాట్లాడుతూ పోతిన మహేష్ కూటమి నాయకులపై నిరంతరం అవాస్తవాలు ప్రచారం చేయడం పనిగా పెట్టుకున్నారని, అది మంచి పద్ధతి కాదని హెచ్చరించారు. మణికంఠ చేతిలో మరణించిన వ్యక్తి కుటుంబాన్ని జనసేన తరపున తాను ప్రచార committee coordinator Tirupati Suresh, BJP TDP నాయకులు పరామర్శించిన విషయం ప్రజలకు తెలుసని, అయినా మహేష్ కూటమి నాయకులపై అవాస్తవాలు ప్రచారం చేస్తున్నారని అన్నారు. పెన్షన్ల గురించి కూడా పోతిన వెంకట మహేష్ అవాస్తవాలు మాట్లాడుతున్నారని, జగన్ ప్రభుత్వంలో పెన్షన్ విషయంలో అనేక కారణాలు చూపి సగానికి పైగా పెన్షన్లు రద్దు చేసిన మాట వాస్తవం కాదా అని ప్రశ్నించారు. వేలాది మంది ఆడపిల్లలు కనిపించకుండా పోయినా జగన్ ప్రభుత్వం కనీసం స్పందించలేదని, నిన్నగాక మొన్న అనంతపురం బాపట్ల ఘటనలో కూటమి ప్రభుత్వం స్పందించి చర్యలు తీసుకున్న విషయం మహేష్ కళ్లకు కనపట్లేదని విమర్శించారు. ఆడపిల్లలకు అన్యాయం జరిగితే ఉపేక్షించేది లేదని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తేల్చి చెప్పిన విషయం కూడా ఆయనకు కనపడడం లేదా అని ఎద్దేవా చేశారు. మహిళలకు రక్షణ భరోసా కేవలం కూటమి ప్రభుత్వం ద్వారా ఉంటుందని ఆమె తేల్చి చెప్పారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు 9 నెలలుగా కనిపించకుండా పోయిన బాలికలను 48 గంటల్లో వెతికి పట్టుకొని తల్లి వద్దకు చేర్చుతున్న పోలీసులకు ఆమె కృతజ్ఞతలు తెలిపారు. ప్లాస్టిక్ వాడకం తగ్గించి భావితరాలను కాపాడాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో 42వ డివిజన్ కమిటీ సభ్యులు ఆదిత్య, పసుపులేటి కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. నా పేరు తిరుపతి అనుష, పశ్చిమ నియోజకవర్గం. ముందుగా అందరికీ ప్లాస్టిక్ రహిత దినోత్సవంగా మీ అందరినీ కూడా చేతులు జోడించి ప్రార్థిస్తుంది ఏంటంటే, ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గిద్దాం. రేపటి తరం గురించి మనం ఆలోచించి, రేపటి భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించి మనం ప్లాస్టిక్ని వాడకాన్ని ఖచ్చితంగా తగ్గించాలి. అదంతా కూడా మన చేతిలోనే ఉందని కూడా ప్రజలందరినీ వేడుకుంటున్నాను. అదేవిధంగా విజయవాడ పోలీస్ అధికారులందరికీ కూడా ముందుగా అభినందనలు తెలియజేస్తున్నాను. మరి గత ప్రభుత్వంలో 9 నెలల క్రితం ఒక బాలిక మిస్ అయితే ఈరోజు పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వాళ్ళ తల్లి ఆవేదన విని పవన్ కళ్యాణ్ గారు చెప్పగానే 48 గంటల్లో స్పందించి ఆ బాలికని తీసుకొచ్చి ఒక తల్లి కన్నీరు తుడిచినందుకు పోలీస్ అధికారులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా పశ్చిమ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అయిన, ఉద్యోగంలో జాయిన్ అయిన, కొత్తగా ఉద్యోగంలో జాయిన్ అయిన పోతిన మహేష్ గారు ప్రతిరోజు ప్రెస్ మీట్లు పెట్టి కూటమి అభ్యర్థులపైన అదే పనిగా అవాస్తవాలు మాట్లాడుతున్నారు. మరి ఈరోజు మణికంఠ అనే ఒక వ్యక్తి దర్శిని వాళ్ళ తండ్రిని చంపడం నిజంగా చాలా బాధాకరమైన విషయం. అదే రోజు మేము వెళ్ళి జనసేన పార్టీ నుంచి కోఆర్డినేటర్, ప్రచార కమిటీ కోఆర్డినేటర్ తిరుపతి సురేష్ గారు, అదేవిధంగా మేము ఇంకా కొంతమంది వెళ్ళి వాళ్ళకి ఆ ఫ్యామిలీకి అండగా మేము ఉన్నామని చెప్పి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా తెలుగుదేశం నాయకులు వెళ్ళారు. మరి BJP party office MLA Sujana Chowdary గారి ఆదేశాల మేరకు అడ్డూరి శ్రీరామ్ గారు కూడా వెళ్ళి మేము ఉన్నామని చెప్పి భరోసా ఇచ్చి ఎవరైతే బాధితులు ఉన్నారో ఆ అమ్మాయికి, ఆడ పిల్లకి ఈ రోజున ఉద్యోగం ఇప్పిస్తామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గత ప్రభుత్వంలో మీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చూసుకుంటే అనేక వ్యవస్థల్ని, అనేక గవర్నమెంట్ వ్యవస్థలన్నింటినీ కూడా నానా రకాల ఇబ్బందులు పెట్టారు. ఏ రోజు కూడా ఫస్ట్ తారీఖున జీతం వచ్చి చూసిన ఎవరు కూడా ఎరగరు. ఈరోజు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళు తీసుకున్న నిర్ణయం నిజంగా చాలా మంచి నిర్ణయం అని వాళ్ళందరూ కూడా అనుకుంటున్నారు. ఎందుకంటే ఫస్ట్ తారీఖునే ఈ రోజును చూసుకుంటే ఫస్ట్ తారీఖునే గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరికి కూడా శాలరీ పడింది. 5 సంవత్సరాల తర్వాత మేము ఇలా ఫస్ట్ తారీఖున మా జీతాలు మేము అకౌంట్లో చూసుకుంటున్నామని చెప్పి వాళ్ళందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరి ఇలాంటి ప్రభుత్వాన్ని ఎంచుకున్నందుకు ప్రజలకు కూడా మంచి జరుగుతుందని కూడా తెలియజేసుకుంటున్నాను. ఏదో ఫేస్బుక్లో పోస్టులు చూసుకొని రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు ఎంతో మంది ఉంటారు. వాళ్ళందరూ వచ్చి పార్టీ ఆఫీస్లో ఫోటోలు దిగడం జరుగుతుంది. అవన్నీ మీరు పెట్టుకొని ఈరోజు ఫేస్బుక్లో పోస్టులు ఎత్తుక్కునే మీ స్థాయికి, వాస్తవాలు తెలుసుకోలేని మీ స్థాయి ఏంటో చూస్తేనే మాకు అవగాహన అవుతుంది. ఈ రోజున మీరు మీ ఉనికిని చాటుకోవడానికి అబద్ధాలు చెప్పడం కాదు. ఎంతోమంది రోడ్డు మీద పోయే వాళ్ళు ఈరోజు ఫోటోలు దిగుతూ ఉంటారు. అవాస్తవ ప్రచారాలు ముందుగా మీరు మానుకోండి. అదేవిధంగా పెన్షన్ల గురించి మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం 5 సంవత్సరాల్లో ఎంతో మందిని హింసించడం జరిగింది. యూనిట్లు ఇంత కాలుతున్నాయని చెప్పి అభాగ్యులకు కూడా, రావాల్సిన వారికి కూడా పెన్షన్ తీసేయడం జరిగింది. ఇంతమందిని అనేక విధాల హింసించి పెన్షన్ 100 మందిలో ఈ రోజున 50 మందికి వచ్చే పరిస్థితి తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం గురించి మీరా మాట్లాడుతుంది? ఫస్ట్ తారీఖునే మొన్న కూటమి ఏదైతే హామీ ఇచ్చిందో అదే మాట ప్రకారం ఫస్ట్ తారీఖున మీరు 3 నెలల నుంచి ప్రజల్ని ఎంతైతే హింసించారో ఆ డబ్బులు కూడా 3000 కలిపి ప్రతి ఒక్కరి చిరునవ్వు చూడాలి, వాళ్ళ ఆనందం చూడాలి. అదేవిధంగా 95% ఫస్ట్ తారీఖునే సచివాలయం ఉద్యోగులందరూ కూడా ఎంత చక్కగా పనిచేశారన్నది ఇదే ఉదాహరణ. 95% కూడా మనకి పెన్షన్ అనేది ప్రతి ఒక్కరికి అందజేయడం జరిగింది కూటమిలో. మరి ఇంతకంటే మీరు మా కూటమిని ఏమనగలరు? పేరు పెట్టడానికి కూడా పనికిరాని మీ వైఎస్ఆర్సీపీ నాయకులు ఈరోజు కూటమిని దేంట్లో వేలెత్తి చూపించగలరు? ఎంతో మంది ఆడపిల్లల్ని రక్షణ లేకుండా ఎన్నో వేల మంది ఆడపిల్లలు మిస్ అయినా కనీస స్పందన లేని మీ ప్రభుత్వమా? మీ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం లాంటి ప్రభుత్వం కాదు. అనంతపూర్లో మొన్న ఒక ఆడపిల్లకు అన్యాయం జరిగితే అనిత గారు వెంటనే స్పందించి ఆ కుటుంబానికి అండగా నిల్చున్నారు. మరి దాని గురించి మాట్లాడరే? ఈరోజు కూడా ప్రభుత్వం ఆ మణికంఠాన్ని కఠినంగా శిక్షిస్తుంది, ఆడపిల్లలకి భద్రత కలిగిస్తుంది అనేది ఒక ఉదాహరణే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఆదేశించిన 48 గంటల్లోనే పోలీస్ వారిని ఎంత చక్కగా ఈరోజు పోలీస్ వారు కూడా మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ కూటమి ప్రభుత్వంలో ఆడపిల్లలకి రక్షణ ఉంది అని చెప్పి మీరు భరోసా ఇస్తున్నందుకు ఇంకొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఆడపిల్లలందరికీ కూడా రక్షణ కలిగిస్తూ ఇంకా భద్రత కలిగిస్తూ అనిత గారు కూడా మంచి చట్టాలు తీసుకొస్తారు అని చెప్పి తెలియజేస్తూ ప్రజలందరికీ కూడా సెలవు తీసుకుంటున్నాను.